ఏదో వీళ్ళ ఉపశక్త పాపం వీళ్ళ ఉద్యోగాలకు తప్పడేవాడు చూపెట్టాడు నేను ఏమంటున్నా అంటే ఏమంటున్నాడు వీళ్ళెవర మనకు సపోర్ట్ లేదు మనకి ఇలా ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం సోషల్ మీడియానే మనం ముంగటి ఒకటే ఒక్క అస్త్రం ఎవరి దగ్గరికి పోయే అవసరం లేదు మీరు ఎవరి గురించి బాధపడే అవసరం లేదు మీరు చేయాల్సిన పనుల్లో ఒకటే మీ ఊళ్ళే మీ ఊళ్ళే మీ కండ్ల ముంగట ఇవాళ చెప్పులు కనబడుతున్నాయి ఎరువుల దుకాణ ముంగట చెప్పులు కనబడుతున్నాయి క్యూలా మళ్ళొకసారి ఆధార్ కార్డులు చెప్పులు ఆనాటి రోజులు తెస్తాడు అంటే రోజులు వచ్చినాయి మళ్ళీ ఆనాటి రోజులు మళ్ళా చెప్పుల వరుసన కనబడుతున్నాయి మీరు చేయవలసిందల్లా కొట్టుండ్రి ఒక వీడియో దిండ్రి వాట్సాప్ లో పెట్టుండ్రి ప్రభుత్వం ప్రజా పాలన అంటే ప్రజలను సతాయిస్తున్న ప్రభుత్వం అని ఒక మాట పెట్టండి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ లాగా సోషల్ మీడియాలో విజృంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బిఆర్ఎస్ విద్యార్థులను ఒక రిక్వెస్ట్ మీ అందరితో మర్చిపోండి మనకు మన పేపర్లలో ఫోటోలు వేస్తారు టీవీలలో చూపెడతారు మర్చిపోయి చూపెట్టరు వాళ్ళు డిసైడ్ అయిపోయింది మన జగదీశన్న మంచిగా అయిపోయింది ఇప్పుడు రాష్ట్రంలో మీడియా సంస్థలు పనిచేస్తలేవు మన క్యారెక్టర్లు ఖతం చేసే స్లాట్ రోజులు కొన్ని పనిచేస్తున్నాయి ఆ స్లాట్ రోజులు అంటే ఇరికే కదా చీమా కింద కొట్టేది స్లాట రోజులు గవి పనిచేస్తున్నాయి కొన్ని వాటి గురించి మీరు అంది అలా చూపెట్టినా చూపెట్టకపోయినా మీ చేతుల్లో మీ ఫోన్లో ఉన్న అస్త్రాన్ని వాడండి ఆ వాట్సాప్ ను ఆ కెమెరాను ఆ వీడియోను వాడండి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసి గ్రూప్ లో పెట్టమని చెప్పి నేను కోరుతా ఉన్నా రెండో